జరిగినటువంటి మొన్న పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాది దాడి ముఠాలలో దాదాపు ఇరవై ఆరు మంది ప్రయాణికులు నన్ను పొట్ట పెట్టుకున్నటువంటి పాకిస్తాన్ వారికి ధీటుగా మన ప్రభుత్వం, భారతదేశ ప్రభుత్వం మంచి జవాబే ఇచ్చింది. మనకు ఆపరేషన్ సిందూర్ పేరుతోటి వాస్తవానికి మనకు ఎల్ఓసి పక్కన ఉన్నటువంటి దాదాపు పది నుంచి పన్నెండు ఉగ్రదాడులు అటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉగ్రముఠాలను మన ప్రభుత్వం చాలా జాగ్రత్తగా, చాకచక్యంగా, నైపుణ్యంగా మొత్తం ఉగ్ర ముఠాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ స్థావరాలన్నింటినీ ధ్వంసం చేసింది కాంగ్రెస్, మన భారతదేశ ప్రభుత్వం. కాబట్టి యావత్ భారతదేశ ప్రజలందరూ ఇప్పుడు జరుగుతున్నటువంటి భారత పాకిస్తాన్ యుద్ధంలో మనందరం అవసరమైతే పాల్గొనాలి. రాబోయే రోజుల్లో మనకు ఎమర్జెన్సీ వచ్చినా కూడా మనందరం ధీటుగా మనం కాంగ్రెస్ మన భారతదేశ ప్రభుత్వానికి మనందరం అండగా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా మొన్న జరిగినటువంటి యుద్ధంలో మన భారత సైన్యానికి, త్రివిధ దళాలకు మనందరం బాసటగా నిలబడాలి. వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియాలి తెలియజేస్తూ.